సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలను ఎదుర్కోవడం చాలా ఈజీ, అది షూటింగ్. అది నిజ జీవితంలో కాకినాడ నడిపడ్డుకొచ్చి గూండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం. దీనికి రీ రికార్డింగ్లు ఉండవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు, షీర్ డ్యామ్ గట్స్ ఉండాలి ఇక్కడ. నిజ జీవితంలో పోరాటం చేయాలంటే దమ్ము, ధైర్యం, bloody damn guts you need. That's all you need.
Here I come. Oh, here I come.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు. కంట్రీ కోస్టల్ లైన్ తో మీరు ఆడుకుంటున్నారు. మీ బాస్ కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? Red carpet for terrorist. Me bosses కి చెప్పండి, పర్సనల్ ఫీఫ్డమ్స్ లాగా ఉన్నాయి అందరికి. ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు when it comes to national security. Who is your CEO? Ask Praveen Aditya to come to Mangalagiri. Seize the ship.